యువనేత బొలిశెట్టి రాజేష్ ఏ పనైనా నిబద్ధతతో చేసిన తరువాతే దాని ఫలితం కోసం ఎదురు చూడాలి అనేది మా తండ్రి ఎమ్మెల్యే శ్రీనివాస్ సిద్ధాంతమని జనసేన యువనేత బొలిశెట్టి రాజేష్ పేర్కొన్నారు. పెంటపాడు మండలం పడమర విప్పరలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఆయన మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ అభివృద్ధి పనులనేవి ఏ ప్రభుత్వం మంజూరు చేసిందే అనేది చూడకుండా ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అనేది తమ ప్రభుత్వ సిద్ధాంతమని, అదే రీతిలో గతంలో మంజూరైన పనులను తాజాగా ప్రారంభించడం దానికి నిదర్శనమన్నారు. రాబోయే రోజుల్లో కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందన్నారు. తన తండ్రి గెలుపు కోసం కూటమి నాయకులు చిత్తశుద్ధితో పనిచేసే భారీ విజయాన్ని అందించారన్నారు. తమ కోసం పాటుపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
సహకుటుంబానాం యజమానస్య ఆయుష్యాయుష్యమానస్య మంగళవారే జయవాసరే
కోపం వచ్చిందా స్వామి? స్వామి కోపం వచ్చిందా? స్వామి కోపం వచ్చిందా?
సైడ్ ఇవ్వండి ఏమండి, మీరు కొంచెం సైడ్ ఇవ్వండి. తర్వాత వద్దు. తర్వాత.
బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అభ్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ అభ్యర్థి అయిన బొలిశెట్టి శ్రీనివాసరావు గారి ఒక విజయాన్ని ఆకాంక్షిస్తూ ముదునూరు జనసేన నాయకులు మన ఆవుదీపడి జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా ఇక్కడ మన 41 రోజు దీక్ష చేసి మన స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవడంతోనే ఈ రోజు మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు అఖండమైన మెజారిటీతో గెలుపొందడం జరిగింది. దాని మీద ఇక్కడ యాగాలు పూజలు చేయించి మన రాజేష్ గారిని కూడా ఈ రోజు రప్పించడం, అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క విజయాన్ని ప్రజల యొక్క విజయంగా భావిస్తూ మా రాబోయే రోజుల్లో బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మరింత మంత్రి విజయాల్లోనూ ప్రభుత్వంలోనూ అనేక యొక్క విజయాల అవకాశాలు దక్కాలని కోరుకుంటున్నాం.
ముదునూరు గ్రామం, పెంటపాడు మండలం ముదునూరు గ్రామంలోని, అలాగే ముదునూరుకి ఆకుతీగపాడికి మధ్యన ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయంలో దాదాపుగా 41 రోజుల నుంచి కూడా ఇక్కడ పూజలు చేయటం జరుగుతూ ఉంది. కేవలం మన బొలిశెట్టి శ్రీనివాస్ గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఇక్కడున్న జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, అట్లాగే బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి ఈ మంచి కార్యక్రమాన్ని జరిపిస్తా ఉన్నారు. ఇవాళతో అది కంప్లీట్ అయింది. దాంట్లో పాల్పంచుకునేలా చేసినందుకు వారందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా తండ్రి గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ వీళ్ళు 41 రోజులు దీక్షతో చేసిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఏదైతే మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ముందు పనిని నమ్ముతారు, అట్లాగే భగవంతుని నమ్ముతారు. ఆ రెండు ఉన్న చోట ఖచ్చితంగా విజయం ఉంటుందని చెప్పి మరొకసారి మనం ప్రూవ్ చేసుకోవటం కూడా జరిగింది. ఎప్పుడైతే మనం నిజంగా ప్రజలకి కావాల్సిన పనులు మనం చేస్తామో అప్పుడే మనం చిరస్థాయిగా వాళ్ళ మధ్యలో ఉంటాం తప్ప కేవలం మనకు ఇచ్చిన విజయాన్ని హోదాలాగా భావించి మనం ఆ రకంగా మనం బిహేవ్ చేస్తే ఖచ్చితంగా భగవంతుడు మనకి ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు. ఇవాళ రోజున మనం చూడటం జరిగింది అలా కూడా. కాబట్టి ఎప్పుడు మనం రాజకీయంగా ఉన్నప్పుడు రాజకీయాలు కేవలం ఏదైతే ఎన్నికలు జరిగే సమయంలో ఉండాలి తప్ప తర్వాత ఊరు అక్కడ ఉన్న ఏరియా డెవలప్మెంట్ కోసం ఆలోచించాలనేది ఆయన ఎప్పుడూ నమ్ముతాడు. అలాగే ఇక్కడ ఇవాళ ఈ ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో అవకాశాన్ని భగవంతుడు మనకి ఇవ్వాలి. అలాగే మన చేతుల ద్వారా ఈ ఆలయం కూడా డెవలప్ అవ్వాలని చెప్పేసి చేయటానికి 100కి 100% కృషి చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, ఊర్లో ఉన్న పెద్దలకి, నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.